హలో మమ్మ, welcome to Teeths and Tots. ఈరోజు నేను బేబీ స్టెరిలైజర్ ఎలా వర్క్ చేస్తుంది, స్టెరిలైజర్ వల్ల బేబీకి అండ్ మామ్కి ఎంత అడ్వాంటేజో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది ప్యూర్లీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. సో ఇది బోత్ ఫార్ములా ఫెడ్ బేబీస్కి అండ్ బ్రెస్ట్ ఫెడ్ బేబీస్కి చాలా చాలా యూస్ఫుల్. బేబీ పుట్టినప్పటి నుంచి టాడ్లర్ స్టేజ్ వరకు డే టు డే లైఫ్లో ఇది ఎంత యూజ్ అవుతుందో మీకు ఈ వీడియో కంప్లీట్గా చూస్తే డెఫినెట్లీ అర్థమవుతుంది. సో ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా are me side నుంచి ఏమన్నా రికమెండేషన్స్ ఉన్నా, మీరు ఇంకేమన్నా కొత్త టూల్స్ are equipments use చేస్తున్నట్టయితే బేబీస్ కోసం షేర్ చేయండి. మనలాంటి వాళ్ళకందరికీ యూజ్ అవుతుంది కాబట్టి. ఇక్కడ నేను బేబీ ఫీడ్ అయ్యాక బాటిల్స్ని ఒకసారి రన్నింగ్ వాటర్తో కడిగేస్తున్నానండి. ఫీడ్ అయ్యాక వెంటనే బాటిల్లో మిల్క్ ఉన్నప్పుడే రన్నింగ్ వాటర్తో కడిగేస్తే లేటర్ ఆన్ మనకి సొల్యూషన్తో కడగడానికి ఈజీ అవుతుంది. మిల్క్ ఎక్కువసేపు అలానే వదిలేస్తే స్మెల్ కూడా వస్తుంది కదా, అంత మంచిది కూడా కాదు. ఇక్కడ బేబీస్ బాటిల్స్ క్లీన్ చేయడం కోసం సెపరేట్గా స్పెషల్ సొల్యూషన్స్ దొరుకుతాయండి. ఇక్కడ నేను మిల్టన్ సొల్యూషన్ యూస్ చేస్తాను బేబీ బాటిల్స్ క్లీన్ చేయడం కోసం. ఇలాంటి యాంటీబ్యాక్టీరియల్ సొల్యూషన్స్ వేరే బ్రాండ్స్లో కూడా ఉంటాయి, బట్ బేబీకి స్పెషల్గా ఫార్ములేట్ చేసినవి యూస్ చేస్తే మంచిది. ఇంట్లో వాడే డిటర్జెంట్స్ కానీ సోప్స్, రెగ్యులర్గా క్లీనింగ్ లిక్విడ్స్ వాడతాం కదా, అవి అస్సలు యూస్ చేయొద్దు. అలాగే సొల్యూషన్తో మనం baby spoons, silicone plates, toys లాంటివి కూడా క్లీన్ చేయొచ్చు. డైలీ యూజ్లో ఉండే బేబీ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేయడం ఈజీ అయిపోతుంది అనమాట ఒక సొల్యూషన్తో. అండ్ సాఫ్ట్ బ్రష్ కూడా చాలా ఇంపార్టెంట్ యూజ్ చేయడము, ఎందుకంటే హార్డ్ బ్రష్తో యూజువల్లీ స్క్రాచెస్ కానీ అలా మార్క్స్ కానీ పడిపోతూ ఉంటాయి బాటిల్స్ పైన, అంత లాంగ్ లాస్టింగ్ రావు. సాఫ్ట్ యూజ్ చేయడం వల్ల బాటిల్స్ కార్నర్స్కి, నిక్ అండ్ నాచ్లోకి అన్నిటికీ బ్రష్ వెళ్ళిపోయి మంచిగా ఈజీగా క్లీన్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ మనం స్టెరిలైజర్ ఇంకా యూజెస్ గురించి మాట్లాడుకుంటే, స్టెరిలైజర్ అంటే జస్ట్ బాటిల్స్ క్లీన్ చేయడానికే కాదండి, చాలా యూజెస్ ఉంటాయి. నేను చెప్తున్నట్లు వీడియోలో baby nipples, teethers, spoons, plates, even మనం స్మాల్ టాయ్స్ ఉంటాయి కదా సిలికాన్వి, అవి కూడా క్లీన్ చేయొచ్చు. At the same time sterilize చేయొచ్చు. స్పెషల్లీ ఫస్ట్ ఫ్యూ మంత్స్లో బేబీ ఇమ్యూన్ సిస్టమ్ బాగా వీక్ ఉంటుంది కదా, clean and germ free items use చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మామ్కి కూడా ఈజీగా టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. ఒక స్టెరిలైజర్ ఉంటే ఫాస్ట్గా ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోతాయి, స్ట్రెస్ చాలా తక్కువ, టైం సేవ్ అవుతుంది అండ్ హైజీన్ మెయింటైన్ చేయడం కూడా సింపుల్ అయిపోతుంది. మనం ఎక్కువ హడావిడి చేసి వేరేటి అన్నీ ఇంక్లూడ్ చేయడం కాకుండా సింపుల్గా ఈజీగా అయిపోయేదే కదా మనకు కావాల్సింది. బిజీ మామ్స్ ఉన్నప్పుడైతే ఇంకా ఎస్పెషల్లీ. సో స్టెరిలైజర్ అంటే ఒక లైఫ్ సేవర్ లాగా ఉంటుంది అనమాట, బోత్ బేబీకి మామ్కి కూడా. ఒక స్టెరిలైజర్ ఉంటే మామ్కి లైఫ్ ఈజీ అయిపోతుంది. లైక్ మార్నింగ్ రష్లో టెన్షన్ లేకుండా just load, press and done అంతే.
హైజీన్ మెయింటైన్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి మనకి పీస్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను బాటిల్ హ్యాంగర్ యూస్ చేస్తున్నాను, వాష్డ్ బాటిల్స్ని హ్యాంగ్ చేయడం కోసమని. సో that extra water ఏమన్నా ఉన్నా కూడా డ్రిప్ అయిపోతుంది కదా స్టెరిలైజర్లో పెట్టే కంటే ముందు. ఇక్కడ మనం బేబీ బాటిల్స్ మాత్రమే కాదు, స్పూన్స్, నిప్పిల్స్, సిలికాన్ ఐటమ్స్ ఇలాంటివి కూడా హ్యాంగ్ చేయొచ్చు. ఏంటంటే చాలా హ్యాండీగా ఉంటుంది అనమాట. డ్రైయింగ్ ప్రాసెస్ కూడా ఈజీ అయిపోతుంది కదా. వెట్ వెట్వి స్టెరిలైజర్లో పెట్టడం కూడా అంత సేఫ్ కాదు. సో ఇక్కడ నేను చూపిస్తుంది స్టెరిలైజర్ బాటమ్ పార్ట్ అనమాట. ఇందులో 3 పార్ట్స్ ఉంటాయి, బాటమ్, మిడిల్ అండ్ టాప్. పైన క్యాప్ వచ్చేస్తుంది. సో ఈ బాటమ్ పార్ట్లోనే మనకు ఫంక్షనల్ కీస్ ఉంటాయండి. మనకి జస్ట్ ఈ 4 కీస్ ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. సో దీంట్లో ఆప్షన్స్ నేను చూపిస్తాను చూడండి. అది ఆన్ అండ్ ఆఫ్ మీకు తెలిసిందే. తర్వాత ఇదేమో ఓన్లీ స్టెరిలైజింగ్ చేస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది సైకిల్. ఆ ఫ్యాన్ ఉందేమో డ్రయర్, ఈ ఏ సర్కిల్ ఏమో ఫుల్ అనమాట. లైక్ స్టెరిలైజర్ అండ్ డ్రయర్ రెండు చేస్తుంది. సో ఓన్లీ స్టెరిలైజర్ చేసుకోవచ్చు మనం. ఎప్పుడైనా మనం మర్చిపోయి మనకి ఇమీడియట్గా 10 మినిట్స్లో కావాలి థింగ్స్ బయటికి అంటే సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. బట్ థింగ్స్ చాలా వెట్టుగా వచ్చేస్తాయండి, ఇట్లా వాటరీ వాటరీ ఉంటాయి. సో అంత కంఫర్టబుల్గా అనిపించదు మనకి. మళ్ళీ మనం సెపరేట్గా డ్రైయింగ్ సైకిల్ పెట్టుకోవాల్సి వస్తుంది 30 మినిట్స్. దానికంటే కూడా ఫుల్ సర్కిల్ చేసేసుకుంటే అయిపోతుంది కదా, స్టెరిలైజర్ అండ్ డ్రైయింగ్ రెండు కలిపి 40 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అండ్ ఇది వచ్చి వాటర్ వెల్ అన్నట్టు. సో ఇందులో ఒక 120 ml of water పడతాయి. సో ఆ వాటర్తోనే స్టీమ్ రెడీ అయ్యి థింగ్స్ అన్నిటిని మంచిగా స్టెరిలైజ్ చేస్తుంది అనమాట. సో ఇది మిడిల్ పార్ట్. ఈ మిడిల్ పార్ట్ వచ్చేసి దీంట్లో 6 కంపార్ట్మెంట్స్ లాగా వస్తుంది. అందులో బాటిల్స్, క్యాప్స్ పెట్టొచ్చు. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఈ మిడిల్ పార్ట్ని మనం సపరేట్గా క్యాప్ పెట్టి ఇలా కూడా వాడొచ్చు, ఆర్ దీనిపైన టాప్ పార్ట్ కూడా పెట్టొచ్చు. మీరు వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ ఈ 6 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఇందులో 6 బాటిల్స్ కానీ 6 క్యాప్స్ కానీ పెట్టొచ్చు, ఆర్ కొన్ని బాటిల్స్ కొన్ని క్యాప్స్ పెట్టొచ్చు. ఇప్పుడు చూడండి, ఒక బాటిల్ పెడుతున్నాను ఇక్కడ, ఒక క్యాప్ పెడుతున్నాను, మన కన్వీనియన్స్ ప్రకారం అంతే.
మనకు కావాలంటే 3 క్యాప్స్ 3 బాటిల్స్ అలా పెట్టొచ్చు, కానీ ఎన్ని పెట్టినా 6 మాత్రమే పడతాయి అన్నమాట ఇందులో. అండ్ దీని తర్వాత వచ్చేసి మనకి టాప్ పార్ట్ ఉంటుంది. అండ్ ఈ స్టెరిలైజర్ కూడా పెద్ద మెషిన్ లాగా ఏం కాదండి, చాలా తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. కిచెన్లో ఒక కార్నర్లో అలా పెట్టేయచ్చు అనమాట. సైజ్ చూసి మీరు చాలా పెద్దగా ఉంది అని అనుకోవద్దు. అండ్ ఇది వచ్చి టాప్ పార్ట్ అనమాట, ఒక బౌల్ లాగా వచ్చేస్తుంది. ఇందులో ఇంకా మనం టీథర్స్ కానీ బాటిల్ క్యాప్స్, బేబీ బాటిల్స్కి వచ్చే అటాచ్మెంట్స్ అన్నీ పెట్టేయచ్చు అనమాట. సో దీనిపైన ఫైనల్లీ క్యాప్ వచ్చేస్తుంది, అంతే.
ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ మనం ఒకసారి స్టెరిలైజేషన్ చేసిన థింగ్స్ ఏవైతే ఉన్నాయో వితిన్ 24 అవర్సే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ 24 అవర్స్ క్రాస్ అవుతున్నట్టయితే మళ్ళీ ఆ థింగ్స్ని రీస్టెరిలైజ్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే బియాండ్ 24 అవర్స్ యూజ్ చేయడం అంత రికమెండెడ్ అయితే కాదు. సో 24 అవర్ విండో పీరియడ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి.
ఎంతైనా ఒక స్టెరిలైజర్ ఉంటే మామ్కి లైఫ్ ఈజీ అయిపోతుంది. మార్నింగ్ రష్లో టెన్షన్ లేకుండా just load, press and done, అంతే. హైజీన్ మెయింటైన్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి మనకు కూడా కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఎక్కడ క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా. ఇక్కడ నేను ఈ థింగ్స్ అన్నీ స్టెరిలైజర్లో పెడుతున్నానండి మీకు చూపించడం కోసం. సో టూత్ బ్రష్ కానీ, బేబీవి teethers, spoons and water tumblers పైన క్యాప్స్ అవన్నీ కూడా పెట్టొచ్చు. నేను చిన్న స్నాక్ బాక్స్ కూడా పెట్టాను. ఇదేమో వాటర్ టంబ్లర్ పైన క్యాప్ అనమాట. సో అది కూడా నేను స్టెరిలైజ్ చేస్తాను. ఇదేమో స్నాక్స్ బాక్స్. సో క్యాప్ వస్తుంది దీనిపైన, ఊరికే అట్లా పెడదామని మీకు చూపించడం కోసం పెడుతున్నాను అనమాట. సో టూత్ బ్రష్ అనేది స్టెరిలైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి ఆన్ డైలీ బేసిస్, మీకు తెలియదేమీ లేదు. అండ్ ఇది టంబ్లర్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా మనం స్టెరిలైజర్లో పెట్టేద్దాం. ఇవన్నీ కూడా ఇప్పుడు స్టెరిలైజర్లో ఎలా పెట్టాలనేది మీరు చూడండి. అది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి, జస్ట్ నీట్గా సర్దాలంతే. సో మనకి ఎక్కడ కూడా క్లమ్స్ లేకుండా నీట్గా అన్ని టాప్ పార్ట్వి టాప్ పార్ట్కి, బాటమ్ పార్ట్వి బాటమ్ పార్ట్కి అన్నీ నీట్గా సర్దేసి పెట్టేయడమే. వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది ఇప్పుడు.
అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే వాటర్ వేయడం. నేను చాలాసార్లు మర్చిపోయాను ఇనిషియల్లీ స్టార్టింగ్ స్టేజ్లో. మనం కూడా రష్లో ఉన్నప్పుడు అది చాలా కామన్ మిస్టేక్ చేయడం, అన్నీ పెట్టేసి ఆన్ చేసేస్తూ ఉంటాం వాటర్ వేయకుండా. సో 120 ml water పడతాయి ఇందులో. డెఫినెట్లీ వాటర్ వేసేసి దాని తర్వాతే మిడిల్ పార్ట్, టాప్ పార్ట్ పెట్టాలి. అంతే అండి, జస్ట్ సర్దేసుకోవడమే. మనకి ఈజీగా మన పద్ధతిలో మనం ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కాబట్టి ఒక్కొక్కరు ఒకలా సర్దుతారు ఎనీవేస్. సో అట్లా నీట్గా సర్దుకొని పెట్టేసుకొని ఆన్ చేసేసుకోవాలి అంతే. మనకు నచ్చిన సైకిల్. సో స్టెరిలైజరా లేకపోతే డ్రయరా లేకపోతే ఫుల్ సైకిలా. నేను ఎప్పుడు ఫుల్ సైకిల్ పెడతాను కాబట్టి నేను ఫుల్ సైకిల్ ఆన్ చేసేసుకున్నాను ఇక్కడ. అంతే అండి. ఫస్ట్ స్టీమ్ జనరేట్ అవుతుంది. స్టీమ్ జనరేట్ అయ్యి ఇట్లా ఫాగీ ఫాగీగా అయిపోతుంది అనమాట స్టెరిలైజర్ మొత్తం. దాని తర్వాత మెల్లిగా క్లియర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. స్టీమ్ ఏదైతే అన్నిట్లో పెనట్రేట్ అయ్యి స్టెరిలైజ్ చేసిన తర్వాత డ్రయర్ సైకిల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో అప్పుడు మనం క్లియర్గా ఏం పెట్టామో చూడగలుగుతాం. సో మీరు చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను తర్వాత మళ్ళీ మీకు డ్రైయింగ్ అంతా అయిపోయాక చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అని, ఓకేనా?
స్టెరిలైజేషన్ అయిపోయి థింగ్స్ బయటకు వచ్చిన తర్వాత కూడా అసలు కొంచెం మాయిశ్చర్ కూడా ఉండదండి. ఎంత నీట్గా వస్తాయంటే మనం వెతికినా ఒక డ్రాప్ వాటర్ కనిపించదు, అంత మంచిగా హీట్ జనరేట్ అవుతుంది కదా లోపల. సో మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ క్యాప్స్ కానీ లేకపోతే బాటిల్స్లో కానీ అసలు వాటర్ కానీ మాయిశ్చర్ కానీ అసలు ఉండనే ఉండదు. అందుకే స్టీమ్ స్టెరిలైజర్ చాలా మంచి.
హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అనుకుంటున్నాను. మీ దగ్గర ఆల్రెడీ యూస్ చేస్తున్న టూల్స్ కానీ టిప్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఆల్రెడీ ఎవరైనా స్టెరిలైజర్ యూస్ చేస్తున్నట్టయితే మీకు ఎలా అనిపించింది, మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి. ఇంకా చాలామందికి హెల్ప్ అవుతుంది కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇలాంటి ఒక మస్ట్ have baby ప్రోడక్ట్తో డెఫినెట్లీ మీ అందరి ముందుకు వస్తాను. Thank you.